నమస్కారం మాస్టర్స్, అందరికీ నమస్కారం. ద్వాదశ ఆదిత్యులు అంటే పన్నెండు మంది ఆదిత్యులు పన్నెండు నెలలు నెలకొక్కరు చొప్పున పరిపాలిస్తుంటారు. ఆ పరిపాలన విభాగాలన్నీ వేరేగా ఉంటాయి. కానీ మనం చేయవలసింది ప్రతి సంక్రమణం నాడు శనివారము ఆదివారం ద్వాదశాదిత్యుల యొక్క నామస్మరణ చేసుకుంటే మనకి అభివృద్ధి, మనశ్శాంతి కలుగుతాయి. కాబట్టి ఆ పేర్లను వివరిస్తా చెప్తున్నాను. ధాత, ఆర్యమ, మిత్ర, వరుణ, ఇంద్ర, వైవస్వత, త్వష్ట, అంశుమాన్, భగ, పూష, ప్రజాపతి అని పన్నెండు నామాలు కూడా మళ్ళీ ఇంకొకసారి చదువుతాను. ధాత, ఆర్యమ, మిత్ర, వరుణ, ఇంద్ర, వైవస్వత, త్వష్ట, అంశుమాన్, భగ, పూష, ప్రజాపతి అని చెప్పి పన్నెండు మంది ఆదిత్యుల పేర్లు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు శని ఆదివారాల్లో స్మరణ చేసుకు.